తెలుగు ఇండస్ట్రీలో చెక్కడం అనే పదం వినిపిస్తే ముందుగా గుర్తొచ్చేది రాజమౌళి. ఏళ్లకేళ్లు తన సినిమాలను చెక్కుతూ ఉంటారీయన. అందుకే జక్కన్న అనే పేరే వచ్చేసింది ఈయనకు. తాజాగా మరో జక్కన్న టాలీవుడ్లో కనిపిస్తున్నారు. పైగా ఎన్నికల కారణంగా తన సినిమాను మరింత చెక్కే అవకాశం వచ్చింది ఆ దర్శకుడికి. ఇంతకీ ఎవరా కొత్త జక్కన్న?
అద్భుతం జరిగేటప్పుడు గుర్తించరు, జరిగాక గుర్తించాల్సిన పని లేదంటూ త్రివిక్రమ్ ఓ సినిమాలో రాశారు. Nag Ashwin ని చూస్తుంటే అదే అనిపిస్తోందిప్పుడు. ఎవడే సుబ్రహ్మణ్యం, మహానటి లాంటి సినిమాల తర్వాత కల్కి అంటూ ఏకంగా పాన్ వరల్డ్ సినిమా చేస్తున్నారాయన. అదేంటని అడిగితే తెలుగు సినిమా రేంజ్ ప్రపంచానికి చూపిస్తానంటున్నారు. 5 ఏళ్లుగా కల్కి కోసమే కష్టపడుతున్నారు Nag Ashwin. మహాభారతంతో మొదలై భవిష్యత్తులో 2898 సంవత్సరంతో కథ ముగుస్తుంది. 6000 ఏళ్ల మధ్య జరిగే కథను చూపిస్తున్నారు Nag Ashwin. అందుకే దీని టైటిల్ కల్కి 2898 AD అని పెట్టారు. భారతీయ ఇతిహాసాల చుట్టూనే కథ అల్లుకున్నారు దర్శకుడు. అశ్వత్థామతో పాటు విష్ణు అంశ కూడా ఈ చిత్రంలో చూపించబోతున్నారు. కల్కి షూటింగ్ ఇప్పటికే చివరి దశకొచ్చేసింది. మే 9న విడుదల తేదీ ఉండడంతో ఓ టార్గెట్ పెట్టుకుని పనిచేస్తున్నారు టీం. ఎట్టి పరిస్థితుల్లో మే 9న విడుదల చేయాలనుకున్నారు. కానీ ఊహించని విధంగా ఎన్నికలు మే 13న ఉండడంతో రిలీజ్ డేట్ మార్చుకోక తప్పేలా లేదిప్పుడు. ఎలాగూ టైం దొరికింది కదా అని కల్కికి మరింత మెరుగు పెడుతున్నారు Nag Ashwin. రిలీజ్ డేట్ లాక్ అయిపోవడంతో ఇన్నాళ్లు ఫాస్ట్గా పనిచేసిన టీం ఇప్పుడు కాస్త స్లో అయ్యారు. కావాల్సినంత టైం తీసుకుని క్వాలిటీ అవుట్పుట్ ప్లాన్ చేస్తున్నారు. మహానటితోనే Nag Ashwin సత్తా తెలిసిందే. ఇక ఇప్పుడు కల్కితో హాలీవుడ్ రేంజ్లో తన టాలెంట్ చూపించాలనుకుంటున్నారు ఈ కుర్ర దర్శకుడు. ఒకవేళ వాయిదా పడితే మాత్రం దాన్ని కూడా సినిమా చెక్కడానికే యూజ్ చేయనున్నారు ఈ దర్శకుడు.